Who is your master? మీలో ఎవరు మాస్టర్? మీరా లేకపోతే మీ పొట్టన, మీ స్టమకా? సమ్ టైమ్స్ మనకి ఏం జరుగుతుందంటే, మనకి మనం మాస్టర్ అవ్వము, మనం స్లేవ్ అవుతాం, అంటే బానిస అవుతాం. దేనికి బానిస అవుతాం అంటే మన పొట్టకి, మన అపటైట్కి, అంటే ఎక్కువ ఆకలికి. సో అట్లా కాకుండా మీరు మీ పొట్ట మీ కంట్రోల్లో ఉంటే ఎలా ఉంటుంది ఆలోచించండి. సో చాలామంది ఏం చేస్తారంటే కంట్రోల్ చేసుకోలేక ఆకలిని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తినేస్తుంటారు. బాగా లావు పెరుగుతారు, కొవ్వు పెరుగుతుంది, విజరల్ ఫ్యాట్ పెరుగుతుంది, తర్వాత హాస్పిటల్ దగ్గర అవుతూ ఉంటారు. సో విజరల్ ఫ్యాట్ అంటే పొట్ట లోపల పేగు అనమాట. పొట్ట లోపల కొవ్వు చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇదంతా కూడా పెరగటం వల్ల మనకి బ్యారియాట్రిక్ సర్జరీకి వెళ్ళిపోతుంటారు, ఎందుకంటే వాళ్ళ వల్ల కాదని చెప్పేసి. సో బ్యారియాట్రిక్ సర్జరీలో స్టమక్ని కట్ చేసేసి సన్నగా చేస్తుంటారు అనమాట, స్టమక్ సైజుని తగ్గిస్తారు. సో దాన్ని గ్యాస్ట్రిక్ బ్యాండింగ్ అంటారు. సో ఒక దారంలాగా చుట్టేసుకొని దాన్ని ఇంకా సైజుని తక్కువ చేస్తారు అనమాట, కొంతపాటే అంటుంది, అంటే ఎక్కువ తినలేవు అన్నట్టు. అట్లాగనే ఇంకేం చేస్తారంటే మళ్ళీ మనకి గ్యాస్ట్రిక్ బైపాస్ సర్జరీ అంటారు. అంటే మనకి పొట్టని పేగుల్ని కట్ చేసి ఎక్కువ పడకుండా కొంత తినాలని చెప్పేసి. సో ఇంత బాధలు ఎందుకు, ఇంత కష్టాలు ఎందుకు? మనం యాక్చువల్గా దేన్ని మనం ట్రీట్ చేస్తున్నాం? సమస్యని లోపల మూలాన్ని, రూట్ కాజ్ని అంటే డిసీజ్ని మనం నివారిస్తున్నామా, ట్రీట్ చేస్తున్నామా, లేకపోతే మనకి బయట కనిపించే సిమ్టమ్, అంటే బయట కనిపించే సిమ్టమ్ అంటే బయటకి లక్షణాన్ని మనం నివారిస్తున్నాం? ఆలోచించండి ఒకసారి. Are you treating the disease or treating the symptom? So లావు, పొట్ట, కొవ్వు అనేది బయటకు కనిపిస్తుంది, బట్ రిజల్ట్ లోపల ఏంటంటే main root cause life style. Okay, తినే ఆహారం, మైండ్ సెట్, ప్లస్ మనకి హెల్దీ యాక్టివ్ లైఫ్ స్టైల్ లేకపోవటం, ఒత్తిడి, ప్లస్ మనకి ఏం తినాలో తెలియకపోవటం, ఆ టైంలో అలా బిహేవ్ చేయటం అనమాట. తినాలి తినాలి తినాలనిపించడం ఉంటాం అనమాట. కొన్ని రకాల మనకి పనిచేస్తూ ఉంటాయి అనమాట, కొన్ని శత్రువులు, కొన్ని మనకి ఎనర్జీలు, ఫోర్సులు పనిచేస్తూ ఉంటాయి. సో మీకు యాక్చువల్గా ఎవరిని మనం ఫోకస్ పెట్టాలంటే మీరు కంట్రోల్ తెచ్చుకోవాలి, మీ బాడీ మీద మీరు కంట్రోల్ తెచ్చుకోవాలి, మీ టంగ్ మీద మీరు కంట్రోల్ తెచ్చుకోవాలి, మీ పొట్టని మీరు మాస్టర్ అవ్వాలి. ఓకే, అంతేగాని అది మీకు మాస్టర్ కాకూడదు, మీరు బానిస కాకూడదు, అది మిమ్మల్ని మీ కింద పెట్టుకోకూడదు. మీది పై చేయి ఉండాలి. మీ పొట్టది, మీ ఆహారం, మీకు ఇవన్నీ కూడా అలవాట్లన్నీ మీ కంట్రోల్లో ఉండాలి. సెల్ ఫోన్ మీ కంట్రోల్ ఉండాలంటారు చూసారా, అది మీరు సెల్ ఫోన్ మీ కంట్రోల్ ఉండకూడదు, టైం మీ కంట్రోల్లో ఉండాలి, అంతేగాని దాని కంట్రోల్ మీరు ఉండకూడదు. కరెక్ట్? సో మీరు కంట్రోల్ చేయాలి టైంని. ఎవ్రీథింగ్ మనం ఎట్లా కంట్రోల్ చేస్తున్నాం, మనం మాస్టర్ ఉండాలన్నమాట. సో మీకు నిజంగా హెల్ప్ కావాలి ఈ విషయంలో అంటే మమ్మల్ని సంప్రదించండి, మేము రెడీగా ఉన్నాం. మాకు 20 years experience ఉంది. మా టీంలో జాయిన్ అవ్వండి. Healthy active life style plus జీవనశైలి ఎలా మార్చుకోవాలి, ఎక్సర్సైజ్లు, ఫిట్నెస్, డైట్, వీటన్నిటి గురించి మేము నేర్పిస్తాం. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏమంటే మనకి బ్యాడ్ థింగ్స్ పోవటం ఒకటి, గుడ్ థింగ్స్ తెప్పించుకోవటం ఒకటి. బ్యాడ్ థింగ్స్ అంటే మనకి చెడు అలవాట్లు పోగొట్టుకోవటం, bad eating style, life style, ఇవన్నీ బ్యాడ్ లైఫ్ స్టైల్ పోగొట్టుకోవటం ఒకటి, గుడ్ లైఫ్ స్టైల్ కూడా తెచ్చుకోవటం. వాటి గురించి మేము ఉన్నాం హెల్ప్ చేయడానికి. Why don't join our team? మా టీంని కలవండి, మా టీంలో జాయిన్ అవ్వండి. Thank you.